జిల్లా పి గన్నవరం నియోజకవర్గం, అందులో మామిడికుదురు మండలంకి సంబంధించినటువంటి పాసర్లపూడి లంకలో ఇంచుమించు 700 మీటర్ల రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఒక భాగం అంటే 60 మీటర్లు, 60 లక్షలకి 700 మీటర్లు 60 లక్షలు ఒక చోట, 60 లక్షలు ఒక చోట, ఈ రెండు చోట్ల కూడా ప్రారంభం చేశాం.
700 మీటర్లు.
దీన్ని ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కాంట్రాక్టర్ గారు అతి త్వరలో ఇది కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి రోడ్డు అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you, thank you అన్న.